సరికొత్త అధ్యాయం లిఖించిన నాయకురాలు, మహిళల ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచిన వ్యక్తిత్వం తనది. ప్రజల నమ్మకం గెలిచి కడపలో తొలి మహిళా ఎమ్మెల్యేగా నిలిచిన శక్తి, ప్రజల ప్రతి సమస్యలో ముందుండి నిలిచే ధైర్యం, ప్రతి అభివృద్ధి పనిలో కనిపించే కృషి. నాయకత్వం అంటే మాటలు కాదని అది కార్యాచరణ అని నిరూపించిన నేత. ప్రజల ఆశయాలను తన సంకల్పంగా మార్చుకుని అభిమానులచే ప్రేమగా కడప రెడ్డమ్మ అని పిలుస్తున్న మన ప్రియతమ నాయకురాలు రెడ్డప్ప గారి మాధవి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
ఓకే సమీ, అందరికీ నమస్కారాలు, అస్సలాము అలైకుం. ఈరోజు మన గౌరవనీయులు ఎమ్మెల్యే మాధవి వదిన గారు పుట్టినరోజు సందర్భించుకొని ఈరోజు బృదా బ్లడ్ బ్యాంక్లో ఖూన్ కా రిష్తా వారి ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినాము. చాలా సంతోషం, ఎందుకంటే జన్మదినాల వేడుకల్ని మనము డబ్బులు వృధా కాకుండా పటాకులు అట్లా పేల్చుకోకుండా ఇట్లా మంచి కార్యాలు చేసుకుంటా ఉంటే అది వీళ్ళకు పుణ్యము, పుట్టినరోజు జరుపుకున్న వాళ్ళకు కూడా పుణ్యం. కాబట్టి ఇలాంటి వాటిని మన ఎమ్మెల్యే గారు ప్రోత్సహిస్తున్నారు. మేము కూడా ఆమె ఆదాని ఆదానుసారమే ఏదైతే మంచి పనులు ఉన్నాయో అవే చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. ఈరోజు మా షఫీ బ్లడ్ డొనేట్ చేస్తున్నాడు. ఈరోజు యాక్చువల్గా ఈరోజు షఫీది కూడా పుట్టినరోజు ఉంది, అయినా కూడా మేము వదలలేదు, షఫీని కూడా ఇది చేసినాము.
అంటే షఫీనే అడిగినాడు, ఈరోజు నా పుట్టినరోజు నేను బ్లడ్ డొనేట్ చేస్తా అని చెప్పినాడు. చాలా సంతోషము. మా ఎమ్మెల్యే గారి పుట్టినరోజు మరియు షఫీ పుట్టినరోజు ఒకే రోజు కావడము మాకు చాలా ఆనందంగా ఉంది. అట్లే మన సాయి సాయి కూడా ఒక చిరు వ్యాపారి, బ్యాగ్స్ బిజినెస్ ఉంది ఆనంగా ఇక్కడ అన్నమాచార్య విగ్రహం దగ్గర. చాలా కష్టపడే వ్యక్తి, మన పార్టీకి మంచి కార్యకర్త కూడా. ఈరోజు సాయి కూడా బ్లడ్ డొనేట్ చేస్తున్న చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఈ ఇద్దరి తర్వాత కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు, ఇస్తారు కూడా. మేము కూడా బ్లడ్ డొనేషన్ చేస్తాం, కానీ అన్న పుట్టినరోజు ఎప్పుడు చేయాలనేసి మేము ఒక ఉద్దేశంతో ఈరోజు అయితే ఇవ్వట్లేదు. ఇలాగే ప్రతి కార్యకర్త కూడా వాళ్ళ నాయకులకి మంచి బహుమానం ఇవ్వాలనుకుంటే పూల బొకేలు, శాల్వాలు కాకోకుండా ఇలాగా మంచిని ప్రేరేపిస్తూ సమాజ సేవలో ముందు ఉండి ముందు ఉండి ఇలాంటి రక్తదాన శిబిరాలు చేస్తే ఒకరి ప్రాణాలు కాపాడినట్టు ఉంటుంది. అలాగే ప్లాంటేషన్ ప్రోగ్రామ్స్ కానీ, పేద పిల్లలకు అన్నం తినిపించడం కానీ, పేద ప్రజలకు ఏమన్నా సహాయ సహకారాలు చేయడం కానీ అలా చేస్తూ ముందుకు వెళ్ళాలని నేను ఆకాంక్షిస్తున్నాను. ఇలాగే మన నాయకురాలు కడప ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్ శ్రీమతి మాధవిరెడ్డి వదిన గారు ఇంకా మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, సంతోషంగా ఉండాలని, కడపను ఇంకా అభివృద్ధి మార్గంలో తీసుకెళ్లాలని, రాబోయే రోజుల్లో మన కడపకు అభివృద్ధి చేసే పనులు చాలా ఉన్నాయి. ఇరవై ఏళ్లుగా కుంటిపడింది కడప. అలాంటి కడపను ముందు తీసుకెళ్లే సారథ్యం కేవలము మా ఎమ్మెల్యే గారు మాధవి వదినతోనే సాధ్యం. కాబట్టి ఈ ఇంకా రాబోయే నాలుగు సంవత్సరాలు ఎక్కడెక్కడైతే అభివృద్ధి అయిపోయిందో వాటిన్నింటికి ముందు ముందుగా తీసుకెళ్లాలని, రాబోయే రోజుల్లో ఆమె శాశ్వతంగా కడప ఎమ్మెల్యేగా ఉండాలని మేము కూడా ఆ తగ్గట్టు పని చేస్తాము. ప్రజల్లోకి చేసే మంచి మంచి పనులు ముందు తీసుకెళ్తాము, వాళ్ళకు వివరిస్తాము. ప్రజలు కూడా గ్రహించండి, ఎన్ని ఏ పనులు కుంటిపడినాయి, ఏ ఏ పనులు ముందుకు వెళ్తున్నాయి, ఎవరి మాటల్లోకి వెళ్ళొద్దండి. ఎవరి అంటే ఎవరు కావాలని చెప్తున్నారు, ఎవరు మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి చెప్తున్నారు, ప్రజలన్నీ గమనిస్తున్నారు. ప్రజలకు తెలుసు ఎవరైతే మంచి కార్యాలు చేస్తున్నారో. కార్పొరేషన్ పరిధిలో అయితేనేమి, ఏ పరిధిలో అయితేనేమి, ఎమ్మెల్యే గారు వాళ్ళ మార్క్ విధంగా బెంచ్ మార్క్గా తీసుకెళ్తున్నారు కడపను. రాబోయే రోజుల్లో మరింత ముందుకు కడప వెళ్తుందని ఆశిస్తున్నాను. వాసన కూడా మనకు ఒక రకమైన బలం. ఎందుకంటే మనము వాసన గారు మన మాధవి వదిన గారు టౌన్ వరకు మనం అభివృద్ధి పనులు నోటిఫై చేసుకుంటే ఆ పనులు ఏవైతే స్టేట్లో చేపియాలో అన్నగారు దాని తగ్గట్టు కృషి చేసి స్టేట్ లెవెల్లో రావాల్సిన ఫండ్స్ కానీ ఇంకోటి కానీ చురుగ్గా పార్టిసిపేట్ అయ్యి చేస్తున్నారు. కాబట్టి మనకు రెండు విధాల హెల్ప్ఫుల్గా ఉంది కడప డెవలప్మెంట్కి. ఇలా వీళ్ళ సారథ్యంలో పనిచేస్తున్నది మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మన ఖూన్ కా రిష్తా గురించి చెప్పుకోవాలంటే ముందు నుంచి కూడా ఎస్టాబ్లిష్ చేసినప్పటి నుంచి కూడా దాదాపు ఇరవై వేల డొనేషన్స్ వాలంటీర్గా డొనేషన్స్ చేసిన వాళ్ళు ఉన్నారు, డొనార్స్ ఉన్నారు. దీనికి ఇంత ప్రాముఖ్యత ఉన్నటువంటి అంటే వాలంటీర్గా ఇరవై వేల మంది వచ్చారంటే మన భారతదేశంలోనే ఏ ఆర్గనైజేషన్ చేయలేదు. ఇలా ఒంటరిగా మన తారీఖ్ బై ఏ స్వభావం ఆలోచించకుండా ముందుకెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉండి ఇలాగే మున్ముందు ఇంకా మంచి కార్యాలు చేయాలని నేను ఆకాంక్షిస్తూ ఇలాగే పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। सबसे पहले कड़पा एम एल ए हमारे माधवी रेड्डी मैडम को तहे दिल से जन्मदिन की मुबारकबादी और ख़ास तौर से आज जो हमारे Lion P Mansoor Ali Khan युवा सेना की तरफ से और खून का रिश्ता की जानिब से यहाँ पर ब्लड डोनेशन कैंप मुनक़िद किया गया और माशाअल्लाह नौजवान लोग हमारे जो भी कड़पा के हैं, हमारे जो मंसूर भाई की पूरी बैच जो है, सब लोग आज बृहदा ब्लड बैंक में ब्लड डोनेट कर रहे हैं। तो सबसे मैं गुजारिश कर रहे हैं कि जो भी ब्लड डोनेट करना चाहते हैं वो लोग आज पूरा दिन यहाँ पर कैंप रखा जाएगा, तो यहाँ पर आकर आप नॉर्मल जो भी बोलते हैं ना, जैसे ब्लड डोनेट करने किसी की जान बचाने के लिए कोई भी आगे बढ़ना चाहिए तो आज यहाँ पर आकर ब्लड डोनेट कर सकते हैं। और इंशाल्लाह आगे भी ऐसे ही प्रोग्राम हमारे मंसूर अली खान युवा सेना की तरफ से यहाँ पर कड़पा में मुनक़िद किया जाएगा इंशाल्लाह। यही हम लोग इंतजार करते हैं। सो जज़ाकल्लाह खैर, इंशाल्लाह आगे भी ऐसे प्रोग्राम सब खून का रिश्ता की जानिब से भी हम लोग मुनक़िद करते रहेंगे। जज़ाकल्लाह खैर।